Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి శుభవార్త. ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహార డబ్బులు ఇంకా జమ కాని రైతులకి నేటి నుంచి జమ అవుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడే విడుదల కావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. 2023 ఖరీఫ్ మరియు రబీ సీజన్లో వచ్చిన కరువు, మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన 8.89 లక్షల మంది రైతులకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపరిహారాన్ని అందించడం జరిగింది. అయితే ఇంకా పెండింగ్లో ఉన్న 1.54 లక్షల మందికి 163.12 కోట్లు మాత్రమే జమ చేయాల్సి ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. దీనికి గల కారణాలు ప్రధానంగా రైతుల యొక్క బ్యాంకు అకౌంట్లు, ఐఎఫ్సి ఆధార్ నెంబర్ సరిపోలకపోవడంతో రైతులకి జమ చేయటం వీలు కాలేదు. ఈ సమస్యలని పరిష్కరించిన అనంతరం జమ చేస్తామని ప్రభుత్వ అధికారులు ప్రకటించడం జరిగింది. అయితే కొంతమంది రైతులకి నేటి నుంచి జమ అయినట్లు సమాచారం. వీడియో చూస్తున్న రైతుల్లో మీకు ఎంత డబ్బులు నష్టపరిహారం డబ్బులు అందాయో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.